ద్వారా ప్రభు కూల్చివేస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిద్దాం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రి అయిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కుమారుడైన యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దాం. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. త్రియేక దేవునికి స్తోత్రం చెప్దాం. గమనించండి, ఇప్పుడు ఎవరెవరు ఏ వరుసల్లో ఉన్నారో అలాగే క్రమంగా రావాలి. అలాగే మనకి 7 రౌండ్లు పూర్తయ్యేదాకా మీ జంట విడవకుండా, నోట స్తుతి గానం మర్చిపోకుండా చక్కగా దీన్ని మనం ముగించుకొని క్రమంగా మందిరంలోకి వెళ్ళిపోవాలి. హల్లెలూయా. దీని అందరు గుర్తించుకోనండి. ప్రార్థన పూర్వకంగా మనం ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడవైన తండ్రి, జీవాధిపతివైన యేసయ్యా, నీ ఘనమైన పాదాలకు అనేకమైన వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో ప్రభా, ఈ యొక్క 2025వ సంవత్సరం ఈ 16వ వార్షిక 12 రోజులు ఉపవాస పండుగల 10వ దినం ఈ జయధ్వని కార్యక్రమాన్ని అయా మీ నామ ఘనత కొరకు జరిగిస్తున్నందులకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఈ జయధ్వని కార్యక్రమము ద్వారా ఈ ప్రాంతాన్ని ఏలుబడి చేస్తున్నటువంటి ప్రతి చీకటి అంధకార దుష్ట శక్తుల ప్రభావాలన్నీ యేసు నామములో బంధించబడునుగాక, బంధించబడునుగాక. వాడి యొక్క ప్రాకారాలు కూల్చబడునుగాక. యేసు నామములో నీ నామము జయధ్వజమెత్తునుగాక. తండ్రి, నీ నామమే మహిమ పరచబడునుగాక, మహిమ పరచబడునుగాక, మహిమ పరచబడునుగాక, మహిమ పరచబడునుగాక. గ్లోరీ బా షబా కాతురా షిఖిరా బాలారా కాతురా బాలారా బా. పరిశుద్ధాత్మ దేవుడా, నీ సన్నిధి మాతో వచ్చునుగాక. అయా, నీ సన్నిధి మాతో వచ్చునుగాక. అలనాడు ఇశ్రాయేలీయుల ప్రజలు ఇదిగో స్తుతి స్తోత్రాల జయధ్వని ద్వారా యెరికో ప్రాకారాలు కూల్చబడినట్లుగా ఈరోజు ప్రభా ఆత్మీయ ఇశ్రాయేలీయులమైన మేము ఇదిగో ఈ స్తుతి జయధ్వని కార్యక్రమము ద్వారా అనేక కుటుంబాలను ఏలుబడి చేస్తున్నటువంటి ప్రాకారాలు, అనేక వ్యక్తుల జీవితాలను ఏలుబడి చేస్తున్నటువంటి ప్రాకారాలు, ఈ గ్రామాన్ని ఏలుబడి చేస్తున్నటువంటి ఆ దురాత్మ ప్రాకారాలు కూల్చబడునుగాక, కూల్చబడునుగాక.
అయ్యా నీ నామమునకే జయము కలుగునుగాక, నీ నామమునకే జయము కలుగునుగాక. పరిశుద్ధాత్మదేవా, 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 ఇదిగో నీ మేఘముతో మమ్మల్ని ఆవరింప చేసినందులకై నీకు స్తోత్రాలయ్యా. అయ్యా నీ ప్రసన్నతను మా పైన ఉంచినందులకై స్తోత్రములాయన. అయ్యా నీ ప్రభావాన్ని మాపై ఉంచినందులకై స్తోత్రము నాయన. గ్లోరీ కాందర శక తురబారి భాష్యబిరబలరబ. దేవానికి స్తోత్రము నాయన. ఈ జయధ్వని కార్యక్రమాన్ని ప్రారంభించి ఉండగా నీ బలమైన కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ఉద్దేశముతో దీన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. నిశ్చయముగా ఉద్దేశము నెరవేర్చబడాలి, నెరవేర్చబడాలి, నెరవేర్చబడాలి. తద్వారా జరిగే దైవిక స్వస్థత ఆరాధనలో అనేక కట్లు యేసు నామములో తెగిపోవునుగాక. మీ కార్యాలు జరిగిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. జై బలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే. హల్లెలూయా. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా. ప్లే చేయాలి. నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా
యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, త్రియేకదాన ఆరాధన,
నా ఆత్మీయ. అమ్మ వెనక్కి వెళ్ళిపోవాలి. అందరు బాగానే ఉన్నారు, అందరు బాగానే ఉన్నారు. ఎవరు ముందుకు రాకూడదు, ఎవరు లైన్లో వాళ్ళు ఉండాలి. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, నీవే కదా ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అదముల చేసిన నీకు, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అదముల చేసిన నీకు, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది స్తోత్రం. అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. హల్లెలూయా. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి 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 స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి
స్తోత్రం, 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 స్తుతి స్తోత్రం,
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి
స్తోత్రం, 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 స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం,
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి
స్తోత్రం, స్తుతి స్తోత్రం,
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తుతి
స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తోత్రం, స్తుతి స్తోత్రం, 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 స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం,
స్తుతి. నడవాలి, నడవాలి.
స్తుతి స్తోత్రం,
స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి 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 స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, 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 స్తుతి.
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి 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 స్తోత్రం, స్తుతి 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 స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. అందరూ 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 ధ్వని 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 వినిపింప చేయాలి. స్తుతి జయ ధ్వని. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి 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 స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి
స్తోత్రం, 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 స్తుతి స్తోత్రం,
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, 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 స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, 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 స్తుతి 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 స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం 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 స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తుతి స్తోత్రం స్తుతి స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి
స్తోత్రం, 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 స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి స్తోత్రం స్తుతి
స్తుతి స్తోత్రం స్తుతి స్తుతి స్తోత్రం స్తుతి స్తుతి స్తోత్రం స్తుతి స్తుతి స్తోత్రం స్తుతి స్తుతి స్తోత్రం స్తుతి స్తుతి స్తోత్రం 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 స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం.
స్తోత్రం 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 స్తుతి స్తోత్రం.
యాడ్ అవ్వండి సిస్టర్స్, దాంట్లో యాడ్ అవ్వండి.
స్తుతి
స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తుతి
స్తోత్రం స్తోత్రం స్తుతి స్తోత్రం
స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి
స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి
స్తోత్రం, స్తుతి స్తోత్రం,
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తోత్రం,
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి
స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం,
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి.
స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తోత్రం, స్తుతి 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 స్తుతి స్తోత్రం,
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి
స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం,
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, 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 స్తుతి స్తోత్రం,
స్తోత్రం, ఆ కర్రల బ్యాచ్ చైర్లలో కూర్చోండి అమ్మా.
స్తోత్రం, స్తుతి
కర్రలు పట్టుకున్న నడవద్దు, పక్కన కూర్చోండి.
స్తుతి స్తోత్రం,
స్తుతి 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 స్తుతి.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తుతి. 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 స్తుతి.
స్తోత్రం.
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 స్తుతి.
స్తోత్రం. స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి
స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి
స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి
చివరి రౌండ్, చివరి రౌండ్. అందరూ బిగ్గరగా బిగ్గరగా స్తుతి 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 అందరు చర్చిలో ఉన్న వాళ్ళు, బయట ఉన్న వాళ్ళు అందరూ జయధ్వని జయధ్వని స్తుతి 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 స్తుతి.
స్తోత్రం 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 స్తోత్రం. స్తోత్రం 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 స్తోత్రం.
పరిచారకులు కూడా అందరు, మీడియా అందరు స్తుతి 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 స్తుతి
స్తోత్రం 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 స్తుతి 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 స్తోత్రం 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 స్తుతి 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 స్తోత్రం స్తుతి
స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి స్తుతి.
స్తోత్రం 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 స్తోత్రం. స్తోత్రం.
స్తుతి.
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 స్తోత్రం. స్తుతి. స్తోత్రం. స్తుతి. స్తోత్రం. స్తుతి. స్తోత్రం. స్తుతి. స్తోత్రం. స్తుతి. స్తోత్రం. స్తుతి. స్తోత్రం. స్తుతి. స్తుతి. స్తోత్రం. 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 స్తుతి. స్తోత్రం.
స్తోత్రం. స్తుతి. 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 స్తుతి.